Hello, welcome back to our channel Sharada sweet home. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. I hope మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి చాలా రోజుల కిందటి వీడియో అండి. అమ్మ వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేశారు సమ్మర్ హాలిడేస్ అయిపోయే ముందు. అయితే ఇంక అప్పుడు ఊరెళ్ళాను. అంటే సత్యనారాయణ వ్రతం రోజు వెళ్ళాను. అప్పుడు చిన్న క్లిప్ తీసాను అంతే. నేను లాస్ట్లో వెళ్ళాను ఆరతిచ్చే ముందు. అంటే మార్నింగ్ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్ళేసరికి ఆ టైం అయిపోయింది. పిల్లలైతే ముందుగా వెళ్ళిపోయారు. మా వారైతే పనులుండి రాలేకపోయారండి, ఇంకా రాలేదు తనైతే. నేను ఒకదాన్నే వెళ్ళాను. వెళ్ళైతే 2 డేస్ ఉండి వచ్చేసాను. ఇంక ఇదే. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే మొన్న ఒకరు వెళ్తూ ఉన్నారు హైవే మీద. అయితే ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే అక్కడ డబ్బులు అడుగుతూ ఉన్నారు. అంటే ఎలా అడుగుతున్నారంటే వాళ్ళు, నేను మొత్తం క్లియర్గా ఇంకో వీడియోలో చెప్తాను ఎలా అడుగుతున్నారు ఏంటి అన్నది. ఇప్పుడు వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఒక అతనైతే ఒక డౌట్ అడిగారు. ఏంటంటే, అంటే నేను చూపించాను కదా సామాన్లన్నీ ఎలా సర్దుకున్నాను ఏంటి ఇంటివి అనేసి షార్ట్ వీడియోలో. ఇప్పుడు షార్ట్ వీడియోలో చెప్పడానికైతే అంత టైం అయితే మనకు ఉండదు కదా, అందుకని నేనైతే ఫుల్ వీడియోలో అయితే చెప్తున్నాను. దానికైతే సమాధానము అంటే ఇంకా ఆయన అడిగిన దానికైతే సమాధానం చెప్తున్నానండి. బట్టలు ఏమీ లేదు అంటే ఇంకా మనం ఎలా సర్దుకోవాలంటే, ఇప్పుడు ఎలాగూ ఎవరి బట్టలు వాళ్ళు సపరేట్గా పెట్టుకొని ఉంటాం కదా సెల్ఫ్స్లో అయితే, ఇంకా ఇక్కడ కూడా మనము బ్యాగ్లో సపరేట్ బ్యాగ్లలో ఎవరి బట్టలు వాళ్ళు పెట్టేసుకొని నేమ్స్ రాసేసుకుంటే బెటరు. బ్యాగ్స్ లేకపోతే కవర్స్, లేదంటే ప్యాకింగ్ చేసుకోవడానికి డబ్బాలు ఉంటాయి కదా, ఆ కాటన్వి, కార్డ్బోర్డ్వి, ఆ కార్డ్బోర్డ్ దాంట్లో అయినా పెట్టేసుకోవచ్చు. పెద్ద పెద్ద డబ్బాలు ఉంటే దానిపైన నేమ్ రాసామంటే మనకి ఎక్కడ ఏది ఉంది అన్నది చూసుకొని మనమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరి సెల్ఫ్లో వాళ్ళైతే సర్దేసుకోవచ్చండి. అలా చేసుకుంటే అయితే ఈజీగా అవుతుంది. నేనైతే అలా చేసుకోవడం వల్ల నాకు కొంచెం చాలా తొందరగా ఇక్కడికి వచ్చాక సర్దుకోవడం అయిపోయింది. లేదంటే ఎక్కడ ఉన్నాయి ఏంటి వెతుక్కోవాలంటే చాలా టైం పడుతుంది కదా, దానివల్ల మనం సర్దడానికి కూడా మనకి ఇంట్రెస్ట్ రాదండి. మనకి ఎక్కడ ఏవి ఉన్నాయంటే వెంటనే తీసుకొని వెళ్ళిపోయి ఆ బ్యాగ్ దీంట్లో వీళ్ళ ఉన్నాయి, దీంట్లో వీళ్ళ ఉన్నాయని సర్దేస్తాము. నాకైతే అలా తొందరగా అయిపోయింది. బట్టలైనా, బ్యాగ్స్ కవర్లు అయినా, సామాన్లు అయినా. ఇంకా సామాన్లు అంటే అన్నీ ఒకే దానిలో డ్రమ్స్ ఉన్నాయి మాకు, ఆ డ్రమ్లలో వేసేసుకొని వచ్చేసాము కడుక్కొని అయితే. ఆ రోజు చూపించాను కదా నేను అన్నీ కడిగినాయి, అలా వేసేసుకొని వచ్చేసామండి. అలా చేసుకుంటే ఈజీగా మనం ఎప్పుడైనా కూడా షిఫ్ట్ అయ్యేటప్పుడు తొందరగా వచ్చేసి సర్దేసుకోవచ్చు మన ఇంట్లో. నాకు అలాగైనా కూడా 5 డేస్ 1 వీక్ దాకా పట్టిందండి సర్దుకోవడం. చాలా సామాన్లు కదా, అన్నీ సెట్ అయ్యేసరికి. నేను తొందరలో హోమ్ టూర్ కూడా చేస్తాను. అయితే ఇంకా సర్దుకోవడము అన్నీ అలా ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా కూడా దేనిపైన అవి నేమ్స్ రాసేసుకుంటే బెటర్ అండి. మనం ఇది అన్ని వస్తువులు ఒకే దాంట్లో, అంటే వంటకు సంబంధించినవి, తర్వాత బ్యాగ్లు, బట్టలువి, ఇంకా ఏమైనా మనకి ఫైల్స్, బుక్స్, పిల్లల బుక్స్, యూనిఫామ్స్ కూడా అండి. యూనిఫామ్స్ కూడా సపరేట్ పెట్టేసుకుంటేనే బెటర్. ఎందుకంటే 10 సార్లు వెతుక్కోలేం కదా అన్ని దానిలో ఎక్కడెక్కడే ఉంది. ఇంత మంచిగా సర్దుకున్నా కూడా మాకు కొన్ని వస్తువులు అయితే ఇప్పటికీ దొరకలేదండి. ఇల్లు షిఫ్ట్ అయితే అలాగే ఉంటుంది. మీకు అలాగే అయ్యిందా? ఇల్లు షిఫ్ట్ అయితే ఎలా ఉంది ఏంటి అన్నది చెప్పండి కమెంట్లో అయితే. ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా ఏమంటారు డాక్టర్స్ వాళ్ళది 68 టెస్ట్స్ అండి చేస్తారు. అయితే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా బయటపడతాయి అని చెప్పేసి నేను డాక్టర్స్ వాళ్ళదైతే ఆర్డర్ అంటే ఇంకా మనం మెయిల్ పెట్టేసుకోవాలి. అంటే మెసేజ్ పంపిస్తే వాళ్ళు మనకి చెప్తారు టైమింగ్స్ అన్నీ. మార్నింగ్ వచ్చేస్తారండి, 6:30 లోపే వచ్చేస్తారు. ఏం తీసుకోకుండా ఉండమని చెప్తారు మనకి. వాటర్ కూడా ఏం తీసుకోకుండా అంటే ఇంకా తాగకుండా ఉండాలి. అయితే యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ చేస్తారు. మన బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ అట్లా ఉంటే తెలుస్తాయి. మనము ఒకవేళ వాళ్ళు చేసిన రిపోర్ట్స్ వస్తాయి కదా, తర్వాత ఏమైనా ఉంది అంటే వాళ్ళ దగ్గరే చూపించుకోవాలన్నది అయితే ఏం లేదండి. వేరే వాళ్ళ దగ్గరైనా చూయించుకోవచ్చు, అలా ఉంటుంది. అలా చూయించుకోవడం వల్ల మనకు వాళ్ళ దగ్గరే చూయించుకోవాలన్నది ఉండదు, ఏమి ఉండదు కదా. మనం ఎక్కడ మనకు తెలిసిన డాక్టర్స్ దగ్గరైనా చూయించుకోవచ్చు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే. కొంచెం అమౌంట్ అయితే తక్కువే అండి బయటతో పోలిస్తే. ఇన్ని టెస్టులు వీళ్ళు చేస్తున్నారు కదా, థైరాయిడ్, షుగరు, బ్లడ్ టెస్ట్, అన్ని యూరిన్ టెస్ట్ అన్నీ చేస్తున్నారండి. దాంతోపాటు 68 టెస్ట్సెస్ మనకి చేస్తున్నారు. అదైతే బాగానే ఉంది అనిపించింది మాకైతే. నేను మా వారు ఇద్దరం చేయించేసుకున్నాము బ్లడ్ టెస్ట్ అయితే. ఇంకా ఇది వచ్చేసి మేము న్యూగా హౌస్ తీసుకుంటున్నాం కదా, అయితే ఆ రోజు చూద్దామని చెప్పి హౌస్ దగ్గరికి వచ్చామండి. నాకంటే కొత్త ఇల్లు కట్టుకునే దగ్గర రెంట్కి అయితే తీసుకుంటున్నాము. పిల్లల్ని అయితే స్కూల్స్ కూడా ఇక్కడే జాయిన్ చేయించేసాము. అందుకని హౌస్ అయితే చెక్ అంటే చూసుకోవడానికి వచ్చాము మేము. అయితే ఇక్కడ ఇంకా టెంపుల్ ఒకటి ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్, అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఇంకా జ్యూసెస్ అయితే తాగామండి మా వారు, నేను, మా తమ్ముడు భార్య అక్కడ. ఇంకా అయితే తాగేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గర అంటే దర్శనం చేసేసుకున్న తర్వాత భోజనాలు పెడుతున్నారు. ఆ రోజు సాటర్డే అయితే ఇంకా అక్కడే తినేసి కొంచెం సేపు ఉన్నామండి టెంపుల్లో. కొంచెం సేపు ఉండి భోజనాలు పెడుతుంటే తినేసి ఇంకొచ్చేసాము. వచ్చి మా ఇల్లు రెంట్కి తీసుకునే ఇల్లు చూసాము. ఇంకా చూసైతే ఇంక ఈ టైంకి షిఫ్ట్ అవుదాంలే, ఈ టైంకి ఖాళీ చేస్తామని చెప్పారు. అందుకు ఇంకా డిసైడ్ అయిపోయాం మేము. ఈ వీడియో ఇంకా నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.